హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇలా అందరు కూడా ఏదో ఒక వీడియోలో, ప్రతి ఒక్క వీడియోలో కూడా ఇలా మంచిగానే ఇంట్రో ఇస్తారండి. ఇవాళ అయితే మనము అమ్మ మాట అంటూ మంచిగా, చక్కగా, కమ్మగా, అలాగే చల్లగా మాట్లాడతారు. అలాగే వాళ్ళ ఇంట్లో గోవుల గురించి మాట్లాడతారు. అలాగే వాటికి వేసే దానా గురించి మాట్లాడతారు. ఇకపోతే promotions, బట్టలు చూపిస్తారు. చూపించినవన్నీ మనకి నచ్చితేనే కదా కొంటాము. కొందరికి ఎంత మనీ పెట్టాలని, ఏ చీరకి ఎంత పెట్టాలి అనేది కూడా కొంతమందికి తెలియదు కదా. వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది అనేసి వాళ్ళు వీడియో చేస్తారు. మనకి ఎంతవరకు అవసరమో, మన దగ్గర ఎంత డబ్బులు ఉందో దాన్ని బట్టే తీసుకుంటాం కదా. మనం వాళ్ళు చూపించినవన్నీ తీసేసుకుంటామా? మనకు కూడా కొంచెం ఉంటుంది కదండి. అలాగా వారికి యూజ్ అవుతుందనేసి వాళ్ళకే promotions కూడా ఇస్తారు. అది తెలిసిన విషయమే కదా. ఇకపోతే మొన్న మొన్న వైరల్ అయిన వీడియో ఏంటంటే, యాక్చువల్గా నేను ఈ వీడియో గురించి చేద్దాం అనుకుంటున్నానండి. బట్ యూట్యూబ్ అంతా ఒకళ్ళ గురించే వైరల్ అయిపోయింది అనమాట. ప్రతి ఒక్కరూ ఆవిడ గురించి మాట్లాడేవారే. నేను ఆవిడ చేసింది కరెక్టా రైటా అనేది కాదండి. బట్ నేనేం చెప్తున్నా అంటే ఆ విషయం ఓకే తప్పే అంటాను. ఇకపోతే మరి బెట్టింగ్స్ యాప్ విషయానికి వస్తే వాళ్ళందరి గురించి ఎంతగా వీడియోలు చేసి మరి వారి మీద కూడా కేసు పెట్టించి, వాళ్ళ వల్ల ఎవరెవరైతే నష్టపోయారో మరి వాళ్ళ మీద కూడా కేసు పెట్టి మరి డబ్బులు కట్టిస్తున్నారా నష్టపోయిన వాళ్ళందరికీ కూడా? పోలీస్ కేసెస్ పెట్టి, అలాగే వాళ్ళ ఛానల్ని రిపోర్ట్ చేయండి, నా మీద కేసు పెట్టారు, ఇంకా మేము videos చేయలేము, ఇంకా మీరు అందరూ నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను, మీరందరూ రిపోర్ట్ కొట్టేసేయండి అని చెప్పడము ఎంత మటుకు సమంజసం అండి? మీరే చూడండి. ఇదే విషయము నాకు కూడా జరిగిందండి. యాక్చువల్గా మా ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ ఇట్లా ఆవిడ ఏదైతే కొలాబరేట్ చేశారో సేమ్ అదేనండి. ఆన్లైన్లో మీరు ఇంట్లో నుంచే చేసుకోవచ్చు, ఆన్లైన్లోనే చేయొచ్చు, అలాగే ఫ్రీగానే డబ్బు సంపాదించవచ్చు అని ఫస్ట్ చెప్తారండి వాళ్ళు మనకు. అలాగే ఆ తర్వాత సరే ఏంటో చూద్దాం అనేసి వెళ్ళామన్నమాట. మీరు అబ్రాడ్కి వెళ్ళి చూసి రావచ్చు, మనకై మనం వెళ్ళాలంటే ఎంత టికెట్స్ అవుతాయి, అబ్రాడ్ ట్రిప్స్కి వెళ్ళొచ్చు, వాళ్ళే ట్రైనింగ్ ఇస్తారు, వాళ్ళే చేస్తారంటే అసలు ఏంటనేది వాళ్ళు స్టార్టింగ్లో మనకి చెప్పరనమాట. ఇట్లాంటి మాటలే చెప్తారు. ఆ తర్వాత సరే ఏంటో తెలుసుకుందామని వెళ్తే అక్కడ జరిగింది ఏంటండి, ఇట్లా ఇట్లా కొన్ని కొన్ని సమ్ ప్రోడక్ట్స్ సేల్ చేస్తే అక్కడ వచ్చే కమిషన్ మనకిస్తారు. డైరెక్ట్గా సేల్ చేయాలంటే ఎలా చేయాలి? ఫస్ట్ మనం 50,000 అమౌంట్ తీసుకొని వాళ్ళ దగ్గర మెంబర్షిప్ తీసుకుంటే అప్పుడు మనకి వాళ్ళు ఇస్తారనమాట. ఆ ప్రోడక్ట్స్ మనం సేల్ చేస్తేనే మనకు డబ్బులు వస్తుంది. మనం సేల్ చేయలేకపోతే మనం నష్టపోతాం. ఇంకా ఆ విషయం అక్కడ మనకి అర్థమైపోయింది కదా, అందులో దిగడం మనదే కదా ఫస్ట్ తప్పు. మరి ఇప్పుడు నేను దిగలేదే, ఆ విషయం మనకు తెలియాలి కదా. అదే కదండి, పులిని చూసి నక్క వాత పెట్టుకుంటున్నారు అని ఏమి చెయ్యరు కదా. ఈ మధ్య ఒక విషయం గురించి చాలా వైరల్ అయ్యింది, ఇదే విషయం కదండి. అలాగే ఫ్రీగా జాయిన్ అవ్వమని అంటారు. ఇంకా నా విషయంలో కూడా జరిగింది. మరి వాళ్ళ మాట విని నేను కూడా కట్టి ఉంటే నేను కూడా నష్టపోయేదాన్ని కదా. నాకు మళ్ళీ వాళ్ళ అమౌంట్ తిరిగి ఇస్తారా? ఇవ్వరు కదా. ఇంకొకటి ఏంటంటే అండి, ఆవిడ గోల్డ్ గురించి వీటన్నిటి గురించి కూడా చెప్తా ఉంటారు కదా. అవునండి, నేను కూడా వింటానే ఉంటాను. మనము గోల్డ్ గురించి, స్కీముల గురించి ఇవన్నీ కట్టమని చెప్తారండి, నిజమే. దానివల్ల మనం ఇంట్లో గొడవలు పడి చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు కదా. మన దగ్గర ఉంటే కడతాము, లేదంటే లేదు. మా అమ్మ మా చిన్నప్పుడు కూడా మాకు ఇలాగే గోల్డ్ చేయించిందండి. మా అమ్మకి మేము ముగ్గురం ఆడపిల్లలము. అప్పుడప్పుడు డబ్బులు పొదుపు చేసుకొని డబ్బులు ఉన్నప్పుడల్లా గ్రామ్స్లో అట్లా కాయిన్స్ కొనుక్కోండి, అలాగే బంగారం కొనిపెట్టుకోండి అమ్మా అని చెప్పారు ఆవిడ. నిజమే కదా, దానిలో తప్పేముంది? ఇంకోటండి, మనం ఏదైనా పాజిటివ్నే తీసుకోవాలి, నెగిటివ్నే తీసుకోకూడదు. యూట్యూబ్ చేస్తున్నారు ఆవిడ, అంత వయసు ఆవిడే చేస్తున్నారమ్మా. మీరు కూడా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, చదువుకున్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకోండి అని అయితే చెప్పారు. అది ఎందుకు గమనించరు? ఇట్లా మంచి విషయాలు చాలా చెప్పారు కదా, ఇవన్నీ కూడా చూసుకోవాలి కదండి. మరి మనము మనకి ఏది అవసరమైతే అదే చేస్తాం, అంతే కదా. ఇకపోతే వాళ్ళ ఇంట్లో పక్షుల గురించి, గోవుల గురించి చెప్తా ఉంటారు. పక్షులు మరి మన అందరి ఇళ్ళకి వస్తాయా అండి? ఆవిడ దానా అవన్నీ రోజు పెడుతున్నారు కాబట్టి వస్తున్నాయి. పక్షులు అవన్నీ రావడం అంటే అదొక పాజిటివ్ వైబ్ కదా మనకి. నాకు కూడా చాలా ఇష్టం అండి ఆ పక్షులన్నీ అట్లా రావడము. మనం అదే పనిగా రోజు దానా కట్టి పెడుతున్నామా చెప్పండి? అలాగే తామర పుష్పాలు అవన్నీ పంచుతూ ఉంటారు, అది కూడా మంచి పద్ధతే. పూజ చేస్తున్నారు, అది మంచి పనే కదా, అందులో తప్పేముంది? మేమందరం చేస్తున్నాం కదా, మీరు చూపించేది ఎందుకంటే మీకు ఇష్టం లేకపోతే చూడకండి, అంతే కదా. అట్లా చూసి మంచిగా ఉన్న వాళ్ళు ఎంతో మంది బాగుపడిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఈ నెగటివ్ విషయమే మనం ఎందుకు బయటికి తీయాలి? ఓకే, ఇది తప్పే, నేను కాదనను. ఇట్లా చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, అంతకంటే పెద్ద పెద్ద ఫ్రాడ్ పనులు చేసేవాళ్ళు ఉన్నారు, అది కూడా తప్పే కదా మరి. ఇకపోతే ఇంకా కొంతమంది వైట్లా ఛానల్ అనేసి ఆవిడ కూడా ఎంతో కష్టపడుతున్నారండి. అసలు ఒక లేడీ అయ్యండి అంతగా డ్రైవ్ చేస్తూ ఎంత దూరమైనా వెళ్ళి promotions చేస్తుంది ఆవిడ. ఆవిడ కష్టపడుతుంది కాబట్టి ఆవిడకి ఛానల్కి కూడా promotions ఇస్తున్నారు, లేదంటే ఊరికే ఇస్తారా చెప్పండి? ఇదొకటి యూట్యూబ్ ఛానల్ అందరూ దండయాత్ర చేశారండి ఆమె మీదకి.
సరే, ఒక్క వీడియో చేశారు ఆవిడ గురించి, రెండో వీడియో చేశారు, మూడో వీడియో చేశారు, ఇంకా వదిలేయాలి కదండి. మన ఛానల్ కంటెంట్ మనం పెట్టుకోవాలి. ఒకరి వీడియోల గురించి ఒకరి వాటి గురించి మనము డిస్కస్ చేయడానికే ఛానల్స్ పెట్టుకున్నామా? లేదు కదా, ఎవరి ఛానల్ వాళ్ళకు ఉంది కదా. ఇంకొకరు ఉన్నారండి, ఆవిడ ఇంత నోరేసుకొని గంటలాంటి బుట్టలు పెట్టుకొని ఎలా మాట్లాడుతున్నారంటే ఆడదానికి ఆడదే శత్రువు అని ఇట్లాంటి వాళ్ళ వల్లే వచ్చిందేమో ఈ పదం అని అయితే అనిపిస్తుంది నాకైతే. ఇంకా videos మీద videos ఆవిడ గురించేనా, వాళ్ళ పిల్లల గురించి, యూట్యూబ్ ఛానల్ గురించి మాట్లాడారు, వాళ్ళ మరిది గురించి మాట్లాడారు.
మళ్ళీ ఇంకా.
ఎందుకండి ఇట్లంతా? వాళ్ళ మరదళ్ళు వాళ్ళ బంధుత్వం ఎంత బాగుంటుందండి. ఎంతమంది మరదళ్ళని అందరూ మంచిగా చూసుకుంటున్నారు చెప్పండి. అలా చూసైనా కొంతమంది అయినా మారొచ్చు కదా. ఇదంతా పాజిటివ్ వేలో చూస్తే చాలా బాగుంటుందండి. నేనైతే ఇలా చెప్పాలనుకున్నాను. ఇందులో తప్పేమైనా ఉంటే నన్ను క్షమించండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అయితే. నేను కూడా చాలా ఇంప్రెస్ అవుతాను వాళ్ళ videos చూసి. ఎటువంటి నెగిటివిటీ అయితే తీసుకోను ఎవరి దగ్గర నుంచి అయినా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, thanks for time. Bye friends.